అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది. మీరు చూసేసి వెళ్ళిపోతే మీ వరకే ఉంటుంది. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, వారికి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఎప్పుడైనా యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనబడుతుంది, చూసి మీరు చక్కగా పథకాల గురించి తెలుసుకుని ఆ పథకాల డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, రేపు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద వికలాంగ పోరాట సమితితో కలిసి మందకృష్ణ మాదిగ గారు రేపు ఈ యొక్క ధర్నాను అయితే నిర్వహించబోతున్నారనమాట. సో దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ పిలుపునివ్వడం అయితే జరిగింది. సో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ కూడా రేపు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా అయితే చేయబోతున్నారు. సో ఈ మహాధర్నాకి అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మద్దతు తెలిపే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ బీజేపీ అయితే మద్దతు తెలిపింది, ఇంకా బీఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే మద్దతు తెలపాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా గురించి ప్రకటించిన తర్వాత చాలామంది మంత్రులు ఉన్నారు కదా, కాంగ్రెస్ మంత్రులు, వీళ్ళందరూ బయటకు వచ్చి మా వచ్చే నెలలోనే మేము 4000 6000 పెన్షన్ అయితే పెంచి ఇవ్వబోతున్నాం, మీరు ఎటువంటిదైతే పాల్గొనకండి, చాలామంది మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, దానికి మీరు ప్రోత్సహించకండి, చక్కగా మీకు వచ్చే నెల డిసెంబర్లో మేము పెంచి ఇవ్వబోతున్నాం 9వ తేదీలో కల్లా. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చి సంవత్సర కాలం పూర్తవుతుంది కనుక ఈ వార్చికోసం ఏదైతే ఉందో దాన్ని పురస్కరించుకుని మీకైతే పెన్షన్లు అయితే పెంచేస్తాం, ఎవరో కూడా ప్రయాసపడి ఎలాంటివన్నీ చేయొద్దని అయితే కాంగ్రెస్ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అటు ఉత్తమ్ కుమార్ వీళ్ళందరూ కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో రేపు మరి ధర్నా ఉంటుందా? ధర్నా ఉంటే ఏ స్థితిలో ఉంటుంది? లేదా వీరిని విరమించేలాగా ప్రభుత్వం ఏదైనా చర్యలు ఈ సాయంత్రంలో కల్లా ఏదైనా నోటిఫికేషన్ ఏదైనా వార్త కానీ టీవీలో ఏదైనా ఇస్తారా అయితే మనం అయితే చూడాలి. అప్డేట్స్ వస్తే నేను వీడియో చేస్తాను. మీరు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళు చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేస్తున్న వీడియోస్ మీకు యూట్యూబ్ స్క్రోలింగ్లో కనబడతాయి, చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. Thank you.